హలో ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో లెమన్ రైస్ ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ఇది చాలా టేస్టీగా సింపుల్గా ఎలా చేయాలో చూద్దామండి. దానికి ముందుగా వేడి అన్నాన్ని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇందులో ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఇందులో కొంచెం పసుపు, ఆయిల్ మిక్స్ వేసేసి రైస్కి బాగా కలపాలి. ఇలా కలపడం వల్ల మనకి రైస్ అనేది ఈ లెమన్ రైస్ గుడిలో చేసే ప్రసాదం లాగా చాలా బాగా ఓపిస్తుంది, ప్లస్ చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా రైస్కి బాగా కలిసేలా కలుపుకొని ఒక 5 మినిట్స్ పక్కకు పెట్టేసుకుందాం. ఈలోగా మనం పోపు పెట్టుకోనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ 2 స్పూన్స్ శనగపప్పు, 1 స్పూన్ పల్లీలు, 1 స్పూన్ మినప్పప్పు, 2 ఎండుమిర్చి, ఒక రెబ్బ కరివేపాకు, 2 పచ్చిమిర్చి, 1 లెమన్. లెమన్ని ఇలా గ్లాస్లోకి తీసుకొని ప్యాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, మినప్పప్పు, పల్లీలు, శనగపప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులోనే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక 4 కచ్చపచ్చగా దంచి వేసుకుంటున్న అల్లం వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ స్పూన్ పసుపు వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనం లెమన్ రైస్ని గ్లాస్లోకి తీసుకున్నాం కదా, అదనేది ఇందులోనే వేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ లెమన్ రైస్ని పోపులోనే వేయడం వల్ల మనకు కోల్డ్ అనేది రాదండి. కోల్డ్ రాకుండా హెల్త్కి మంచిగా ఉంటుంది. సో ఇలా వేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, పోపు అయిపోయింది. మనం రైస్కి కలుపుకోవడమే. ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మనకు గుడిలో చేసే ప్రసాదం లాగా చాలా అంటే చాలా బాగుంటుంది. 5 మినిట్స్లో చేసుకోవచ్చండి. హడావిడిలో ఉన్నప్పుడు కూడా మనం బాక్స్ పెట్టేయచ్చు తొందరగా. మీకు ఈ వీడియో నచ్చేది ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.